విలువలు కలిగిన సినిమాలు సమాజంలో సులభంగా మార్పును సృష్టించగలవు. ఈ విధమైన సినిమాలు ప్రజల్లో వినూత్న ఆలోచనను రేకెత్తిస్తాయి. అలాంటి సినిమాల్లో ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నిజానికి ఈ మూవీ దాదాపు ఇరవై నాలుగు ఏళ్ల క్రితం విడుదలైంది. కానీ నేటికి ఈ మూవీలో చూసిన ఆదర్శ భావాలు ఏ మాత్రం చెక్కు చెదరకుండా సమాజానికి అందిస్తోంది. అదే కందియన్ శ్రీకుట్టన్ అనే మలయాళం సినిమా. ఈ మూవీ సమాజానికి హితం చేకూర్చే ఆదర్శ విలువలు కలిగిన చిత్రాల జాబితాలోకి చేరుకుంది. కోలీవుడ్ దర్శకుడు వినేష్ విశ్వనాథ్ తెరకెక్కించిన కందియన్ శ్రీకుట్టన్ అనే మలయాళం సినిమా ఏకంగా కేరళ రాష్ట్ర విద్యారంగంలో భారీ విప్లవాన్ని సృష్టించింది. కొన్ని పాఠశాలల తరగతి గదిలో ఫ్రంట్ బెంచెస్, బ్యాక్ బెంచెస్ వివక్షతను అంతం చేయాలని నిర్ణయించుకుంటాయి. బ్యాక్ బెంచ్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేయడానికి తరగతి గదిలో విద్యార్థులపై వృత్తాకారంలో కూర్చునేలా సిట్టింగ్ అమరిక చేస్తారు. ఇలా చేయటం వల్ల తరగతి గదిలో ఉపాధ్యాయులు విద్యార్థులందరినీ సమానంగా చూడటం సాధ్యమవుతుందని భావిస్తారు. ఆ మేరకు పాఠశాలల్లో బ్యాక్ బెంచెస్ అనే వాళ్ళే లేకుండా సిట్టింగ్ అరేంజ్మెంట్స్ చేస్తారు. కందియన్ శ్రీకుట్టన్ మూవీలోని ఈ థీమ్ ప్రస్తుతం కేరళ విద్యా వ్యవస్థ ఆలోచనలో పడేసింది. కొట్టాయం పరి హైస్కూల్ ఈ చిత్రాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ సినిమా ప్రభావం కేరళలోని వడక్కంచెరి తూర్పు మంగడ్ మోడల్ స్కూల్, వలకం రామవిలాసం, ఒక నేషనల్ హయ్యర్ సెకండరీ స్కూల్ వంటి విద్యా సంస్థలలో తరగతిలో ఈ విధంగా విద్యార్థులకు యూ షేప్లో కూర్చోబెడుతున్నారు. ఇలా ఆ రాష్ట్రంలో దాదాపు ఆరు పాఠశాలలు ఈ పద్ధతిని అనుసరిస్తున్నాయి. ఈ సంస్కరణ విస్తృతంగా అమలుకు నోచుకున్నప్పటికీ స్థానార్థి శ్రీకృట్టన్ మూవీతో ఈ మార్పు ప్రారంభమైంది. మరో విశేషం ఏమిటంటే ఈ మార్పు కేవలం కేరళ రాష్ట్రానికి మాత్రమే పరిమితం కాలేదు. పంజాబ్లో కూడా ఈ సంస్కరణ గురించిన ప్రచారం జరుగుతోంది. ఈ మూవీ జాతీయ స్థాయిలో ప్రభావం చూపించిందని కందియన్ శ్రీకుట్టన్ దర్శకుడు, మూవీ టీం సోషల్ మీడియా వేదికగా సంతోషం వ్యక్తం చేశారు.